ఈరోజు వీడియో ఏంటంటే, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, రూమ్కి వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకుని మార్నింగ్ వెళ్తాము, ఇలా ఫ్యామిలీ ఫంక్షన్ కోసం ఊరు వచ్చామని చెప్పాను కదా. సో హెల్దీ వీడియో అండ్ అలాగే మిగతా ఈవెంట్స్ కూడా కుదిరితే చిన్న చిన్న క్లిప్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. మీకు చెప్పాను కదండి, భీమవరం వచ్చాము, ఇలా రూమ్ తీసుకున్నాము అని చెప్పి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వెళ్ళగానే అయితే హెల్దీ ఉందనమాట. చెప్పాను కదండి మా మరిది గారు వాళ్ళ పాపది ఓనీల్ ఫంక్షన్ అని. సో ఈరోజు ఏంటంటే హెల్దీ అనమాట. మీకు ఇదే వీడియోలో నేను హెల్దీ అండ్ అలాగే సంగీత్ అలాగే ఫంక్షన్ వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. మరీ భారీగా అయితే తీసేయలేదు వీడియో, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. అంటే అన్నీ కూడా నీట్గా తీద్దాము వీడియోస్ అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కుదరలేదు ఎందుకో. సో సో నా దగ్గర ఉన్న క్లిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇక్కడ మేము ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇక్కడికైతే వచ్చేసామండి. మేము వెళ్ళినప్పటికే ఇంకా అక్కి రెడీ అయిపోయింది, స్టార్ట్ అయిందనమాట. స్టిల్స్ అయితే తీస్తారు కదా, అవన్నీ కూడా అవుతున్నాయి మేము వెళ్ళినప్పటికీ. ఇంకా పండుతో కలిపి పిల్లలందరికీ కలిసి అలా ఫొటోస్ అయితే తీస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఈ ఊర్లో ఉంటారు కదా ఫ్రెండ్స్ అందరూ కూడా, వాళ్ళందరినీ జస్ట్ అలా చూపిస్తున్నానండి. అదే హాయ్ చెప్పమంటున్నాను, వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇంకా ఎవరెవరు వచ్చారు ఏంటనేది జస్ట్ చిన్న క్లిప్ అయితే చూపిస్తున్నాను మీకు. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా లింక్ షేర్ చేయండి. ఇక్కడైతే ఇంకా హల్దీ రాయడం అయితే స్టార్ట్ అయిపోయిందండి అక్కికి. ఇంకా వన్ బై వన్ అయితే ఇంకా అందరూ రాశారు. నేనైతే కొన్ని కొన్ని క్లిప్సే తీసాను కదా, కుదరలేదనమాట అలాగ తీయడం. ఇంకా ఉన్న వరకు ఫుటేజ్ అయితే మీకు షేర్ చేస్తానండి. తర్వాత ఎప్పుడైనా కెమెరామెన్ ఏమైనా పంపినప్పుడు మీకు డీటెయిల్గా వీడియో అయితే షేర్ చేస్తాను. నా దగ్గర ఉన్న వరకు అయితే షేర్ చేస్తున్నానండి ఇక్కడ. ఇంకా వన్ బై వన్ అయితే ఇలా హల్దీ రాయడం అయిన తర్వాత ఇంకా వాటర్ అయితే పోయడం స్టార్ట్ అయ్యింది. ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరికి ఇదేంటంటే హల్దీ డెకరేషన్ అండ్ అలాగే ఫంక్షన్ డెకరేషన్ అన్నీ కూడా మీకు ఎవరికైనా నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మా కజిన్సే చేశారనమాట. వాళ్ళ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. నాకైతే మొత్తం అన్ని ఈవెంట్స్కి చేసిన డెకరేషన్ అంతా కూడా బాగా నచ్చింది నాకు. వాళ్ళ డీటెయిల్స్ అలా ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే మీకు ఇస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక చెప్పండి. ఎక్కడైనా సరే, వైజాగ్ అయినా, భీమవరం అయినా, హైదరాబాద్ అయినా, ఎక్కడైనా కానీ చేస్తారు. ఏవి ఏ ఏ ఈవెంట్ అయినా సరే డెకరేషన్ చేస్తారండి, బాగా చేస్తారు. ఇక్కడైతే స్టిల్స్ తీస్తున్నారు అక్కికి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
ఇంకా డీటెయిల్గా తీద్దాం అనుకున్నాను కానీ ఏంటంటే ఎందుకో కుదరలేదు. ఫంక్షన్ వీడియో కూడా జస్ట్ చిన్న క్లిప్ అయితే షేర్ చేస్తానండి మీకు. ఇంకా ఇక్కడ హల్దీ అంతా అయిన తర్వాత ఇంకా వాటర్తో ఆడుతున్నాం అనమాట. నేనైతే ఇంకా శారీ తడిసిపోతుందని బయటకు వచ్చేసాము. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి పండు ఫ్రాక్ అనమాట. ఇది చాలా బాగా కుట్టారు. బన్నుకైతే అలా కుర్తీ తీసుకున్నాను ఎల్లో కలరు. హెల్దీ ఈవెంట్ అయిన తర్వాత ఏంటంటే మొత్తం ఇక్కడ కజిన్స్ అందరం కలిసి ఊర్లో ఒక్కొక్క ప్లేసు కొంతమంది అలా షేర్ చేసుకున్నాం అనమాట. ఇన్వైట్ చేయడానికి బొట్టు పెట్టి పిలుస్తాం అనమాట. మీ ఊర్లో కూడా ఇలా ఉంటుందా అండి? ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇలా వాక్కాయ చెట్టు కనిపించింది కనిపించింది జస్ట్ అలా మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి ఇంటికి వెళ్ళి ఇన్వైట్ చేసాం అనమాట. ఇదేంటంటే అంజూర్ అంజీర్ ఉంటుంది కదండి ఆ చెట్టు. ఇదైతే రేక్కాయల చెట్టు. మొత్తం అన్నీ కూడా ఉన్నాయి కదా అని ఇది గోరింతాకు చెట్టు అనుకుంటా. అన్నీ అలా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఏంటంటే ఒకరిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళి వెళ్ళడానికి గేట్ తీసుకుని వెళ్తుంటే ఇక్కడ పెద్ద పాము కనిపించిందండి. ఇంకా ఆగిపోయాం అలాగా. అది వెళ్ళేంత వరకు నాకైతే చాలా భయం వేసింది. చెప్పాలంటే ఇప్పుడు మీకు వీడియో చూపిస్తుంటే కూడా నాకు భయం వేస్తుంది పాముని అయితే. నేనైతే చాలా రోజులైంది పాముని అలా దగ్గర నుంచి చూసి, జూలో చూడడమే తప్ప ఇలా చూడలేదు ఎప్పుడు కూడా. ఇంకా అలా ఇన్వైట్ చేయడం అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనమాట. పండుకి లాంగ్ బ్యాక్ ఎప్పుడో తీసుకున్న ఫ్రాక్ అయితే వేస్తాను. నేనైతే ఈవినింగ్ ఇంకా డ్రెస్ వేసుకున్నానండి. నా డ్రెస్ అయితే ఇక్కడ చూపించడం కుదరలేదు. మెహందీ అయితే పెట్టుకుంటున్నాము ఇంకా సింపుల్గా, హెవీగా అయితే ఏం పెట్టుకోలేదు కానీ సింపుల్గా పెట్టుకున్నాము. అంటే వర్షం పడిపోయిందనమాట, అందుకే ఇంకా ఇలా లోపలే సెట్ చేశారు. పండుగ అయిన తర్వాత నేను కూడా జస్ట్ అలా సింపుల్గా పెట్టుకున్నానండి. ఇదైతే సంగీత్ అనమాట. సంగీత్ డెకరేషన్ అయితే నైట్ టైం ఇలా ఉంది, చాలా బాగుంది కదా అండి. ఇంకా అక్కి ఫ్రెండ్స్, ఆ ఊర్లో అక్కి కజిన్స్, అక్కి ఫ్రెండ్స్ అనమాట చేస్తున్నారు అందరూ. పండుగ ఏంటంటే ఈ ఊర్లో ఎవరు తెలియదు కదండి పండుగ. మేము ఇయర్లీ వన్స్ వెళ్తాం అత్తయ్య వాళ్ళ ఊరు. సో ఏంటంటే అక్కడ ఎవరో తెలియదు, అక్కడ ఎవరో ఫ్రెండ్స్ కూడా లేరు పండుగకి. అందుకే పండు అయితే ఎక్కడ డ్యాన్స్లో ఎక్కడ కూడా కనిపించదు మీకు. జస్ట్ అలా నుంచుని చూస్తుంది, కూర్చుని చూస్తున్నాం మేము. ఇంకా అక్కయ్య అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్తో. కాకపోతే పాపం బాగా టైర్డ్ అయిపోయింది అనమాట. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను ఇంకా ఇక్కడే.
హల్దీకి నేను కట్టుకున్న శారీ అయితే మీరు ఆల్రెడీ చూసారు కదండి. మీకు లా లాస్ట్ వీడియోలో చూపించాను కదా హల్దీకి శారీ తీసుకున్నానని, అదైతే కట్టుకోలేదు. ఇంకా లాస్ట్ వీడియోస్లో మీరు కిట్టి పార్టీకి వెళ్తున్నాను అని చెప్పి ఎల్లో కలర్ శారీ చూపించాను కదా, అది కట్టేసుకున్నాను. ఇంకా బన్నుకి కుర్తా తీసుకున్నాను, పండుకైతే ఫ్రాక్ వేస్తానండి. ఇంకా ఇదైతే మెయిన్ ఫంక్షన్ డెకరేషన్ అనమాట. సింపుల్ అండ్ నీట్గా నాకైతే చాలా బాగా బాగుందండి, చాలా ప్రజెంట్గా అనిపించింది నాకైతే. ఇంకా అక్కి అయితే రెడీ అయిపోయింది, అక్కిని తీసుకొచ్చేసారు.
ఇంకా స్టేజ్ మీదకి వెళ్తే వెళ్తున్నారనమాట ఫ్యామిలీ అంతా కూడా. ఇంకా అయితే వీడియో అయితే ఇంకా హెవీగా ఏం తీయలేదండి, జస్ట్ పోర్షన్స్ యాడ్ చేశాను. ఇక్కడైతే కొన్ని హెల్దీ ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అక్కి వాళ్ళ తమ్ముడు అయితే కొన్ని పిక్స్ తీశారు. తర్వాత వీళ్ళ నలుగురికి పండు, బన్ను, అక్కి, హృది అనమాట, నలుగురికి కొన్ని పిక్స్. తర్వాత నేను హల్దీ రాసినప్పుడు పిక్, తర్వాత పండుకి అక్కికి కొన్ని పిక్స్ తీసుకున్నాము. తర్వాత మా హస్బెండ్, మా మరిది గారు, అక్కి కొన్ని పిక్స్. అలాగా మీకు జస్ట్ ఎవరెవరు ఏంటని చూపిస్తున్నానండి. ఇక్కడ నేను, మా తోడుకోడలు, పిల్లలు, అండ్ అలాగే నేను మా తోడుకోడలు అండ్ వాళ్ళ అండ్ అలాగే మా తోడుకోడలు వాళ్ళ కజిన్స్ అనమాట. వీళ్ళందరూ ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ కజిన్స్. ఇక్కడ పెద్ద మావయ్య, అత్తయ్య, అలా ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అత్తయ్య, మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇక్కడైతే హెల్దీ ఫొటోస్ అయితే వచ్చాయండి. సో అవి అయితే పంపిస్తే ఇంకా మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇదనమాట మొత్తం ఫ్యామిలీ ఫొటోస్ అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కూడా బాగుంటుందండి. ఊర్లో అలా బయటకు వెళ్ళాము, ఆ వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Bye bye.
Audio Jungle.